విధేయత లేని జీవితం వ్యర్థమండి. తిన్న తర్వాత మూతలు పెట్టడం తప్పండి. దేవుడు సహాయం చేసిన తర్వాత సహాయం చేయలేదా అనటం తప్పండి. దేవుడు మనం బ్రతికిస్తున్నాడు కదా, దేవుని వల్ల బ్రతకట్లేదు, నా అంతటి నేను బ్రతుకుతున్నామంటాం తప్పండి. దేవుడు ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేస్తున్నాడు. దేవుడు ప్రతి విషయంలో కూడా మనం పోషిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. దీన్ని బట్టి దేవునికి విధేయత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కానీ విధేయత లేని వరకు మనం జీవించేస్తూ బ్రతికేస్తూ మరి దేవుడు నాకు ఏం చేయలేదని చెప్పడం అన్యాయం అండి. కాబట్టి దయచేసి మన శరీరంతో ఉన్నప్పుడు, శరీరంతో జీవిస్తున్నప్పుడు విధేయత కలిగి దేవుని సన్నిధానంలో మనము దేవునికి భయభక్తులు కలిగి ఉండి ప్రార్థనలు యాచనలు సమర్పించే బిడ్డలుగా ఉండాలి. ఇప్పుడు ప్రార్థన చేస్తేనే పరలోక రాజ్యం వెళ్తాం. ఇప్పుడు ఉండి బ్రతిమాలుకుంటేనే పరలోక రాజ్యం వెళ్తాం. ఇప్పుడు ఉండి దేవుడి దగ్గర గోచాడితేనే పరలోక రాజ్యం వెళ్తాం. అంతే తప్పకుండా మన ఇష్టమైన జీవించేసి పరలోక రాజ్యం పడే పని కాదండి. భూమి మీద ఉండగా మన శరీరంతో ఉన్నప్పుడే చక్కగా మనం ప్రార్థన చేసే అనుభవాలు కావాలి. ఎంతమంది పెద్దలు ప్రార్థన చేశారు, ఎంతమంది సేవకులు ప్రార్థన చేశారు, ఎంతమంది ప్రవక్తలు ప్రార్థన చేసి దేవుణ్ణి మెప్పించి పరలోక రాజ్యం వెళ్ళిపోయారు. ఆలోచించండి ప్రియులారా, మనకు అటువంటి ధన్యత కావాలి. ప్రార్థన చేసే అనుభవం ఉన్న ప్రతివాడు కూడా శ్రమల నుంచి తప్పించబడతాడు, పోషించబడతాడు, ఆఖరికి పరలోక రాజ్యం దేవుని సన్నిధానానికి వెళ్ళిపోతాడు. ప్రార్థనా జీవితము చాలా ముఖ్యమైనది. ముమ్మార్లు ప్రార్థన చేయాలంటే దానియేలు గారు ఎన్నిసార్లు ప్రార్థన చేశారు? రోజుకి ముమ్మార్లు ప్రార్థన చేయరు, 3 సార్లు ప్రార్థన చేసేవాడు. దావీదు ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? మేము దొరికినప్పుడల్లా మోకరించి ప్రార్థన చేసేవాడు. అది భయభక్తులు కలిగి ఉండడం. అంతే తప్పక ఏదో పొద్దున్న ప్రార్థన చేసాం, సాయంత్రం ప్రార్థన చేసాం అలా కాదండి. ముమ్మార్లు ప్రార్థన చేసే అనుభవం. అయ్యా నా జీవితం అయిపోయింది, కొద్దిపాటి జీవితమే, ఇంక ఏ రేపు చచ్చిపోతానేమో, నా జీవితానికి విలువ లేదు, అర్థం లేదు, ఎన్ని రోజులు ఉంటానో నాకే తెలియదు నాయనా. చాలామంది రోగాలు వచ్చిపోతున్నారు, చాలామంది ఒక్క క్షణంలోనే గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నారు, నా సమయం ఎంతవరకు ఉందో నాకు తెలియదు నాయనా, నన్ను జ్ఞాపకం చేసుకో. ఈ శరీరంతో ఉన్నని చెప్పు నేను బ్రతిమాలుకుంటున్నాను నాయన, ఈ శరీరం పోతే బ్రతిమాలే అవకాశం కూడా నాకు లేదు నాయన, దయచేసి జ్ఞాపకం చేసుకోమని మనం ప్రార్థించే అనుభవం కలిగి ఉన్నప్పుడే దయామయుడైన దేవుడు, కరుణామయుడైన దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాలన్నీ కూడా సర్వసమృద్ధిగా బలపరిచి భద్రపరిచి ఇదిగో ఇచ్చిన నూతనమైన దయాకిరీటాలన్నింటినీ కూడా దేవుడు తన సన్నిధానంలో దాచుకుని మనందరినీ కూడా ఎల్లవేళలా చక్కగా తన రెక్కల చాటుని మరుగుపరుచుకుంటాడండి. మనందరం కూడా ప్రార్థన చేసే అనుభవాలు కలిగి దేవుని సన్నిధానంలో మనం గోచాడదామండి. దేవుడు దీవించునుగాక. ఆమేన్.